కల్వాయిలోని శ్రీ రాఖాడీబాబా వారి జన్మించినటువంటి గ్రామంలో లక్ష్మీ రాఘవన్ గారు ఆధ్వర్యంలో నిర్మించినటువంటి స్వామివారు స్వయంగా చేసినటువంటి శివలింగానికి కట్టించిన గుడి 8వ వార్షికోత్సవం సందర్భంగా నిన్న ఈరోజు విశేష పూజలు, హోమాలు, అభిషేకాలు అన్నీ కూడా కోటంరాజు తిలక్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా ఈ గ్రామస్తుల సహకారంతో స్వామివారి బంధువులతోటి చాలా బ్రహ్మాండంగా ఈ 2 రోజులు కూడా పండుగ వాతావరణంలో జరిగింది. హోమాలు, పూజలు అన్నీ అయిపోయినాయి. ఈరోజు లాస్ట్ స్వామివారికి అభిషేకము, వారికి అలంకరణ మొత్తం కూడా వేద పండితులైనటువంటి మా తిలక్ గారు వారు చక్కగా బ్రహ్మాండంగా 2 గంటలు చేశారు. కార్యక్రమం ముగిసిపోయిన తర్వాత ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా లక్ష్మీ రాఘవన్ గారు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. వారికి భోజనం కూడా పెట్టడం జరిగింది. నిన్న ఒక చిన్న విచిత్రం ఏంటంటే 6 గంటలకి హోమం అయిపోగానే ఒక్క క్షణంలో చక్కటి జల్లు, రాత్రి 7 గంటలకి హోమం అయిపోయిన ఒకే ఒక్క సెకండ్లో జల్లు ఇంత ఈ ప్రాంగణం వరకే, మళ్ళీ ఎక్కడ జల్లు లేదు, ఈ ప్రాంగణం వరకే. అది కూడా 3 నిమిషాలు 5 నిమిషాలు జల్లు కురిసి చిలకరించినట్లు చిలకరించి వెళ్ళిపోయింది. చాలా అద్భుతమైనటువంటి దృశ్యం, మా జీవితం ధన్యమైంది. అది మేము చూడటం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఇది ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నం తోటి ఈ కార్యక్రమం ముగిసింది. ముఖ్యంగా రాఘవన్ లక్ష్మీ దంపతి గారికి ఆ ఆశ్రమ కమిటీ నుంచి కూడా వారికి అనేక రకాలుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గోపూజ కూడా చాలా అద్భుతంగా పక్కన ఉన్నటువంటి గ్రామ దేవతల పూజలు కూడా తిలక్ గారు చేయించారు. గ్రామ దేవతలు అద్భుతమైన గ్రామ దేవతలు స్వామివారి గుడి ముందే ఉన్నారు. వారి గ్రామ దేవతల పూజలు కూడా చేయించారు. గోపూజ అంటే అమ్మవారు, మా అమ్మవారు పేరు
ముత్తుమారియమ్మన్.
ముత్తి మారిన అమ్మవారి దగ్గర ఉదయం మన సారు తిలక్ గారు మహిళలతోటి బ్రహ్మాండమైన ప్రత్యేకంగా పూజలు చేపించడం కూడా జరిగింది. ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత అద్భుతమైన కార్యక్రమం వచ్చినందుకు పాలు పంచుకున్నందుకు అందరం కూడా దీంట్లో పాల్గొన్న అందరికి కూడా స్వామి వారి కరుణ కటాక్షాలు కలుగుతాయని చెప్పి ఆశిస్తూ దీంట్లో పనిచేసిన అందరికీ కూడా మరొకసారి పూర్ణానంద స్వామి వారు, రాఖాడీబాబా వారి యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాము. జై పూర్ణానంద స్వామి వారికి, జై రాఖాడీబాబా వారికి.
నమ సోమాయ రుద్రాయ నమ స్తామ్రాయ వరుణాయ నమ శంకరాయ పశుపతే నమోగ్రాయ భీమాయ నమో దేవతాయ దేవతాయ నమో అంత్రే హనీసే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమ శంభవే తమయో భవే నమ శంకరాయ మహేశ్వరాయ. ఈ కుండను పట్టుకోండి, చేత్తో కాదు, కుండ పట్టుకోండి అందరూ. నమ సోమాయ రుద్రాయ నమ స్తామ్రాయ తరుణాయ నమ సింగాయ పశుపతే నమోగ్రాయ భీమాయ నమో అగ్రే వధాయ దూరే వధాయ నమో తంత్రే హనీసే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమ శంభవే తమయో భవే నమ శంకరాయ మహేశ్వరాయ నమ శివాయ శివతరాయ నమస్తిత్యాయ చ పుణ్యాయ చ నమః పాప్యాయ చ వాక్యాయ చ నమః ప్రతరణాయ చ ఉత్తరణాయ చ నమః ఆదార్యాయ చ లాభ్యాయ చ నమః సత్యాయ చ పీన్యాయ చ నమః శగత్యాయ చ ప్రవాహ్యాయ చ. ఓం శం చ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమరసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవ్యం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీలం చ మే రయశ్చ మృతం చ మే అమృతం చ మే క్ష్మం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుష్మశ్చ మే నామ్యత్రం చ మే అభయం చ మే సుఖం చ మే శయనం చ మే శోషా చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం స్వామి అందరూ తీసుకోండి. ఓం తప్పుకో. ఓం జై జై పాప. ఓం స్వాద్వీన్ త్వా స్వాధునా తీవ్రాం తీవ్రేణ అమృత అమృతేన మధుమతిం మధుమత ఇది ఇక్షురస స్నానం సమర్పయామి. మీ దగ్గర నవరత్నాలు ఏమైనా ఉన్నాయా? ఇవ్వండి. వారి దగ్గర కూడా తీసుకో. ఇక్కడ రెండు ఉన్నాయి, మిక్స్ అవుతాయి. వారిని దేనికి కడిగి కడుగు.
కడిగి
పెట్టి ఓం అందరు గ్లాసులో నీళ్లు తీసుకోండి.
పట్టుకొని.
నీళ్లు అయిపోతే నీళ్లు తాగండి.
నీళ్ళు రెడీగా ఉన్నాయి.
దాంట్లో పోయి.
నీళ్ళు రెడీగా ఉన్నాయి.
అందరు కలిసి నవరత్నాల మీదుగా నీళ్లు పోస్తే మీకున్న గ్రహస్థితులు అన్నీ పోతాయి చక్కగా. ఓం సహిరత్నాని విదాశుషే సువాతి సవితా భగ తం భాగం చిత్రం ఈమహే. ధనధాన్య పుత్ర లాభాలన్నీ వస్తాయి. ఓం ఓం ఇది నవరత్న దుఃఖస్నానం సమర్పయామి. ఓం ద్రాక్షరసం, ద్రాక్ష బదులు అక్కడ ఉన్నటువంటి మామిడి అక్కడ ఉన్నవి అండి ప్లేట్లు అవన్నీ
ఇంకా ఆడ ఎవరైనా ఉన్నారా?
అన్ని తెప్పిస్తున్నాను. అవన్నీ ఇక్కడ ఇదండి. ఉండండి, ఉండండి.
వీళ్ళు బయటకు వస్తారు.
పట్టుకో బాబు, పట్టుకో. సార్ని పట్టుకో.
రామారావు గారు.
వస్తున్నా, వస్తున్నా, పిలుస్తాను.
ఓం మెల్లిగా సన్నగా పట్టుకోండి. నమ సోమాయ చ రుద్రాయ చ నమ సామ్రాయ చ వరుణాయ చ నమ శంకాయ చ పశుపతये చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో అంతరే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ. ఈ కొండను పట్టుకోండి, చేత్తో కాదు, కొండ పట్టుకోండి అందరూ. నమ సోమాయ చ రుద్రాయ చ నమ సామ్రాయ చ వరుణాయ చ నమ శంకాయ చ పశుపతే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో అంతరే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ నమ తీర్థ్యాయ చ కూల్యాయ చ నమ పార్యాయ చ వాస్యాయ చ నమ ప్రతరణాయ చ ఉత్తరణాయ చ నమ ఆదార్యాయ చ లాభ్యాయ చ నమ సత్యాయ చ పీన్యాయ చ నమ శకత్యాయ చ ప్రభావ్యాయ చ ఓం శంచమే మయస్తమే ప్రియంతమే కామస్తమే కామస్తమే సోమరసస్తమే భద్రం చ మే శ్రేయస్తమే వసస్తమే రసస్తమే బలస్తమే ద్రవ్యంతమే.
ఇది దగ్గర పెట్టుకోండి కావాలంటే.
ఇంకొద్దు ఇంకొద్దు చాలు.
చాలా.
పసుపు యాడ్ చేయాలి. అమ్మాయి
అరటికాయలు కావాలా? అరటికాయలు, అరటికాయలు కావాలా?
నేను ఒక బిందె నీళ్ళు ఇస్తాను, మీరు ఆఫ్టర్ కొంచెం తల్లి నీళ్ళు ఇస్తాను.